శారద ఎడ్యుకేషనల్ సొసైటీ ఆధ్వర్యంలో గురుపూజ మహోత్సవం ఘనంగా జరిగింది. ఈ సందర్భంగా ఉపాసనారత్న ఉపశిరోమణి పసుమర్తి కామేశ్వర శర్మ, ఆత్కూరి మల్లికార్జున శర్మకి గురుపూజ సన్మానం కన్నుల పండగగా నిర్వహించారు. వారి ఆశీస్సులతో విద్యార్థులు అన్ని రంగాల్లో ముందుకెళ్లాలని కోరుకున్నట్లు తెలియజేశారు. బీఆర్టీఎస్ రోడ్లోని శారదా కాలేజీలో గురుపూజ మహోత్సవం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అతిథులు మాట్లాడుతూ విద్యారంగం ప్రాధాన్యత, మహాభారతం, భాగవతం, వేదాల యొక్క గొప్పతనం, వ్యాస పౌర్ణమి గురించి వివరించారు. గురువులందరినీ పూజించాలని వారు సూచించారు. విద్యా వ్యవస్థ ముందుకు వెళ్లాలంటే గురువులు చెప్పింది పాటించాలని చెప్పారు. గురువుని మించిన దైవం మరొకటి లేదని వారు స్పష్టం చేశారు.
పౌర్ణమి చాలా పర్వదినం. వ్యాస భగవానుడు జగద్గురు అన్నమాట. ఆయన వేదములన్నీ కూడా మొట్టమొదటిగా అన్నీ కలిపి ఉండేవి. ఆ వేద భాగములన్నింటినీ కూడా నాలుగు భాగాలుగా చేసి చక్కగా విభాగకర్త, వేద విభాగకర్త ఆయన. యజుర్వేదం, సామవేదం, ఋగ్వేదం, అథర్వణ వేదం ఇలా నాలుగు రకాలుగా దాన్ని విభాగం చేసి దేని ఏ సబ్జెక్టు దేంట్లో ఉండాలి అనేటువంటిది, ఏది కావాలంటే ఏది మనం నేర్చుకోవాలి, ఏ వేదాన్ని నేర్చుకోవాలి అనేటువంటిది విభాగం చేసినటువంటి వారు మా వ్యాస భగవానుడు. వ్యాసుడు అనేటువంటిది ఆయన యొక్క పేరు కాదు, అదొక బిరుదు అన్నమాట, ఒక వ్యవస్థ.
సొసైటీ గత 50 సంవత్సరాలుగా ఈ గురు పూర్ణిమ అనే కార్యక్రమాన్ని నిర్వర్తిస్తూ ఉంది. బ్రహ్మశ్రీ తాడేపల్లి రాఘవనారాయణ శాస్త్రి గారు మొదలుగా సామవేదన షణ్ముఖ శర్మ గారు, ఆ గురు పరంపరలో ఇవాళ పసుమర్తి కామేశ్వర శర్మ గారు, అలాగే ఆత్కూరు మల్లికార్జున శర్మ గారిని సన్మానించుకోవడం జరిగింది.